మా తమ్ముడు వాగ్యానాయక్ గత ఆరు నెలల నుంచి తిరుపతి వికృతమాల సమీపంలో ఉన్న టీటీఈ కంపెనీలో పనిచేస్తున్నాడు. అక్కడి నుంచి టీసీఎల్ కంపెనీలోకి మారిన తర్వాత వాళ్ళకి ఇతనికి కంపెనీ నచ్చక మారేశాడు అక్కడి నుంచి. కాబట్టి ఆ సూర్యప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి అతని మనుషుల్ని పంపించి మా రూమ్ తమ్ముడిని రూమ్లో వేసి కిడ్నాప్ చేసి బట్టలు ఇప్పి ఇష్టాచారంగా కొట్టి తను స్పృహ తప్పి పడిపోయిన తర్వాత మాకు ఫోన్ చేసిన తర్వాత మేము ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ సిఐ గారిని సంప్రదించాము. అక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేయగా సిఐ గారు ఫిర్యాదుని తీసుకోకుండా మేము అక్కడి నుంచి హాస్పిటల్లో కాళహస్తి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. కాళహస్తి హాస్పిటల్లో నుంచి ఎమ్మెల్సీ రిపోర్ట్ పోయినప్పటికి కూడా వాళ్ళు కేసు ఎటువంటి కూడా తీసుకోలేదు. మీరు ఈ దిక్కున కాడికి చెప్పుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోమని చెప్పే సిఐ గారు చెప్పేశారు. తర్వాత మేము డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మాకు అన్యాయం జరిగింది, మా తమ్ముడిని రూమ్లో వేసి కిడ్నాప్ చేసి బట్టలు ఇప్పి ఇట్లా చిత్రహింసలు పెట్టారు కాబట్టి వారిపై కేసు నమోదు చే ఎఫ్ఐఆర్ కట్టమని చెప్తే నువ్వు ఎవరికి చెప్పుకున్నా చెప్పుకోపోరని చెప్పేసి ఆయన కూడా చెప్పేశారు. తర్వాత మేము రిజిస్టర్ పోస్ట్ చేసి పంపించిన వారు మాకు ఎటువంటి న్యాయం అనేది చేయలేదు. మీకు కేసు న్యాయం చేస్తామని ఈ తిరిగి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి మాపై రూమ్లో వేసి బంధించి మాపై ఆధార్ కార్డులు తీసుకొని సంతకాలు తీసుకొని వాళ్ళు తప్పుడు కేసులు నమోదు చేసి మా మా దగ్గర మాకు నోటీసులు ఇచ్చారు. మాకు ఫోన్లు చేసి నానా రకాలుగా ఇబ్బంది పెట్టిన పోలీస్ డిపార్ట్మెంట్ పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని హోమ్ మినిస్టర్ గారు హోమ్ మినిస్టర్ అయిన వంగలపూడి అనిత మేడం గారికి, సీఎం సారు లోకేష్ అన్న వారిపై పోలీసులు చ చట్టపరంగా చేయాల్సిన పోలీసులే ఈ చట్టాన్ని ఉల్లంఘించినప్పుడు వారిపై ఉన్నతమైన అధికారులు చర్యలు తీసుకోవాలని, మా తమ్ముడికి ఎవరైతే సూర్యప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి తను ఉద్దేశపూర్వకంగా కొట్టి పోలీసులు కూడా సూర్యప్రకాష్ రెడ్డి ఏకవచనం వచ్చినప్పటికీ అతనిపై రిమాండ్కి పంపించాలని అతనికి పోలీసులు ఎవరైతే నిర్లక్ష్యం వహించినారో ఆ డిపార్ట్మెంట్ ఎస్ఐ, సిఐ, డిఎస్పీలను కూడా సస్పెండ్ చేయాలని మా తమ్ముడికి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం సార్. మాకు దయచేసి న్యాయం చేయండి. మేము దళితులం, మేము లంబాడీసు, మేము మారుమూల ప్రాంతాల్లో నుంచి మేము టౌన్కి వచ్చి డ్యూటీ చేసుకొని ఏదో చిన్నపాటి ఉద్యోగం చేసుకొని బ్రతకడానికి వచ్చినాము. అయినా మాకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు కనుక మాకు ఈ ప్రెస్ ద్వారా అయినా మాకు న్యాయం జరుగుతుందని వచ్చినాము. ఈ యొక్క విషయం సార్ మాకు గుర్తుంచుకోండి, న్యాయం చేయమని మేము కోరుతున్నాం సార్.
ఆయన ఎఫ్ఐఆర్ మాకేం చూపించలేదు, కానీ వాళ్ళు అంటే ఆన్లైన్లో ఏదో కొట్టుకొని దాని మీద మీకు నోటీసులు ఇస్తున్నామని ఎస్ఐ గారు సైన్ చేసి దాని మీద మా ఆధార్ కార్డులు తీసుకొని సంతకాలు పెట్టించుకొని అప్పుడు మమ్మల్ని బయటికి పంపించారు సార్.
మాకు చెప్పలేదు సార్, ఏం కేసు పెట్టబోతున్నారు, దేనికి పెట్టబోతున్నారు అనేది కూడా చెప్పలేదు.
మేము ఎఫ్ఐఆర్ అడిగితే కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇవ్వలేదు మాకు. ఇప్పుడు తిరుపతి ఇప్పుడు మామూలు అంటే విజయవాడ వచ్చిన కానీ ఫోన్లు మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏం చేస్తున్నాం అని మా ఫోన్ వాళ్ళు ట్రాప్ చేస్తూ ఉన్నారు. మేము ఇందాక కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ రికార్డింగ్ కూడా పెట్టా, మా కేసు కట్టకుండా మాకు ఎందుకు సార్ మీరు టార్చర్ పెడుతున్నారు అని చెప్పేసి అడిగినాం. మేము అడిగినా వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ అనేది ఇవ్వలేదు. అన్ని రికార్డులు కూడా మా ఫోన్లో ఉన్నాయి. మేము డీజీపీ గారి దగ్గరికి వచ్చామండి, మీరు ఎందుకు మాకు ఇబ్బంది పెడుతున్నారన్నా, మీరు ఎక్కడికి పోయినా నా దగ్గరికి కదా రావాల్సిందని చెప్పేసి ఆయన దుర్భాషలాడి మాట్లాడారు. కలవలేదు, డీజీపీ గారిని కలవలేదు, కానీ వాళ్ళు మాకు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మేము విజయవాడ వచ్చినప్పటికి కూడా మేము అని చెప్పేసి ఆయనకి చెప్పిన, ఆయన చెప్పిన నువ్వు ఎక్కడికి పోయినా నా దగ్గరికి రాక తప్పదు అని చెప్పేసి ఆయన కొంచెం మాకు వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడారు సార్.
వికృతిమాల సమీపంలో టీటీ కంపెనీలో సెక్యూ కొంతకాలం సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాను సార్. అక్కడి నుండి మళ్ళీ టీసీఎల్ కంపెనీలో మా బ్రదర్ అక్కడ ఉన్నారని చెప్పి నేను అక్కడికి మారటం జరిగింది. అక్కడ నేను డ్యూటీలో పనిచేస్తుండగా వేరే మనిషి ద్వారా నన్ను నమ్మబలి నన్ను నమ్మబలికి టీటీ కంపెనీ వ్యక్తి ద్వారా నన్ను ఇక్కడ దాకా వెళ్ళొద్దాంరా అని చెప్పి నన్ను టీటీ కంపెనీకి బలవంతంగా తీసుకెళ్ళి T T company C S O Suryaprakash Reddy దగ్గరికి తీసుకెళ్ళి, ఎరా లంబాడి నా కొడుక, నువ్వు ఇక్కడ పని చేయకుండా వేరే కంపెనీలోకి ఎందుకు వెళ్ళావురా అని చెప్పి నన్ను నా గుడ్డలు ఇప్పి నా బట్టలు ఇప్పించి నన్ను విచక్షణ రహితంగా నా కులం పేరుతో దూషించి నన్ను ఎంత కొట్టినా నన్ను కేకలు వేస్తున్నా వదలకుండా నన్ను కొడుతూనే ఉన్నాడు సార్. వేరే కంపెనీలో ఎక్కడైనా పనిచేస్తే నేను చంపేస్తారా అని బెదిరించి నేను ఎంత కొడుతున్నా వదలకుండా స్పృహ తప్పి పడిపోయేసరికి నేను రూమ్ నుంచి లాగి బయటికి పడేశాడు. కొంత సమయానికి నాకు స్పృహ వచ్చిన తర్వాత లేచి మా సోదరులకు కుమార్ నాయక్కి మరియు మంత్రి నాయక్కి ఫిర్యాదు చేసి మేము పోలీస్ స్టేషన్ వారికి ఫిర్యాదు చేసి అదే రోజు శ్రీకాళహస్తి ఉన్నత ఆసుపత్రికి వెళ్ళి చికిత్స పొందుతున్న ఏడు రోజులు చికిత్స పొందుతున్న ఆసుపత్రి సిబ్బంది వారికి ఆసుపత్రి సిబ్బంది వారు పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేసిన వారు మాపై మేము ఇచ్చిన ఫిర్యాదుపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. డిశ్చార్జ్ అయిన తర్వాత రోజు డిఎస్పీ గారిని సంప్రదించి మా ఫిర్యాదుని తీసుకోమని కోరగా నీపైన రెండు రేప్ కేసులు ఉన్నాయని మమ్మల్ని రేప్ కేసులు ఉన్నాయని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి నేరస్తుల వైపు కొమ్ము కాశారు సార్.
దీని అదే మళ్ళా మరలా పదిహేడో తారీఖున మమ్మలను నమ్మబలికి ఎస్ ఎస్ఐ, సిఐ, డిఎస్పి మాట్లాడుకొని మమ్మల్ని పిలిచి రూమ్లో నిర్బంధించి మీరు రాజీ పడతారా పడ పడబోరా అని మమ్మల్ని కోరగా, మేము రాజీ పడేది లేదు సార్, మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం కావాల్సిందే అని చెప్పగా బలవంతంగా మా ఆధార్ కార్డు లాక్కొని మాపై తప్పుడు కేసు నమోదు చేసి మా మా చేత సంతకాలు పెట్టించుకొని మాకు నోటీసు ఇవ్వడం జరిగింది సార్. దీనిపై రా రాష్ట్ర స్థాయిలో గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు, డిఎస్పీ గారు ఈ పోలీస్ పోలీసులపై చట్టపరంగా చట్టపరంగా చర్యలు తీసుకొని నన్ను కొట్టిన సూర్యప్రకాష్ రెడ్డిని ఎస్సీ ఎస్టీ కేసు కేసు ప్రకారంగా నన్ను కులం పేరుతో దూషించిన సూర్యప్రకాష్ రెడ్డిని చట్టపరంగా రిమాండ్కు పంపించాలని కోరుతున్నాం sir.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.